హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు డేట్ ఎంతో గుర్తుందా? 28 సెప్టెంబర్ అండి. ఈరోజు భద్రాచలంలో అయితే ధర్మయుద్ధం స్టార్ట్ అయిందండి మా ఆదివాసీలది. ఎక్కడెక్కడో ప్రజలందరూ ఈ ధర్మయుద్ధానికి అయితే వెళ్తున్నారండి. చూసారు కండి ఎంత జనమో భద్రాచలం దగ్గర అండి ఈ ధర్మయుద్ధం. మా ఆదివాసుల కోసం అండి ఇది. మా ఆదివాసుల యొక్క విలువను పెంచుకోవడానికి, లంబాడీలను మా దగ్గర మా ఎస్టీ జాబితా నుంచి తీసివేయడం కోసం ర్యాలీ, మీటింగు చేయడం జరుగుతుందండి ఈ ధర్మయుద్ధంలో. ఈ ధర్మయుద్ధం వల్ల మాకు ఇంకా మంచి స్థాయి రావాలని మేము కోరుకుంటున్నామండి. అందుకోసమే మా ఆదివాసులందరూ ఏపీ, తెలంగాణలోని నలుమూలలలోని ఆదివాసులందరూ కూడా ఈ ధర్మయుద్ధానికైతే వచ్చారండి. చూసారుగా, ఒక బ్రిడ్జి మొత్తం ఇది నిండిపోయారండి వీళ్ళు మా ఆదివాసులు. ఇంకా స్టేడియం దగ్గర ఉన్నారండి. భద్రాచలం స్టేడియం ఉంటుంది కదండి, తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి, భద్రాచలం తెలిసిన వాళ్ళు. ఆ స్టేడియం దగ్గర కూడా మిగతా జనాలు ఉన్నారండి. ఈ సారపాక నుంచి బ్రిడ్జి రోడ్డు నుంచి మొత్తం ర్యాలీ అయితే జరుగుతుందండి. కాలినడకన బండ్లు, కార్లు అన్నీ. లంబాడీలు మెయిన్, లంబాడీలు మా యొక్క అభివృద్ధిని వాళ్ళు చేజిక్కించుకుంటున్నారండి. ప్రతి దాంట్లో వాళ్ళే ముందుంటారు, మమ్మల్ని వెనక్కి నెట్టేస్తున్నారు. అసలు లంబాడీలు ఎస్టీనే కాదు, కానీ అయినా వాళ్ళు మా జాబితాలో చేరి మాకు వచ్చే ఉద్యోగాలు కూడా రానివ్వకుండా చేస్తున్నారు. అందుకోసము కోర్టులో కేసు వేయడం జరిగిందండి. అందుకే ఈ ధర్మయుద్ధం సఫలీకృతం అవ్వాలని ఆ దేవుణ్ణి, ఆ సమ్మక్క సారక్కని కోరుకుంటున్నామండి మేమందరం మా ఆదివాసులందరము. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.